Welcome back to my channel. ఈ వీడియోకి వెళ్తే మా పాప పుట్టినరోజు అండి. ఎంత క్యూట్గా ఉందో చూసేయండి. ఇంకెంత బాగా క్లాప్స్ కొడుతుందో మా పాప బర్త్డేకి క్లాప్స్ కొట్టుకుంటుంది హ్యాపీ బర్త్డే అనేసి. ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు మా పాప పుట్టినరోజు అండి. ఫస్ట్ బర్త్డే అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కదా ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు. అదే రోజు మా పాప పుట్టినరోజు రావడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మా పాప చూడండి ఎంత క్యూట్గా బెలూన్స్ అంతా చూస్తుందో. ఇంకైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసి ఇంటికి వచ్చేసి సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఈ బర్త్డే సెలబ్రేషన్ అంతా కూడా మా హస్బెండ్ చేశారు. 3 o'clock start చేశారు. ఈవినింగ్ 6:30 వరకు పట్టిందనమాట. 2.5 అవర్ పట్టింది డెకరేషన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది డెకరేషను. ఈ బెలూన్స్ వచ్చేసి మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి బ్యానర్ కూడా మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. లింక్ కావాలంటే ప్రైవేట్ చేస్తాను, కమెంట్ చేయండి. ఇంకైతే ఆ దేవుని ఆశీర్వాదాలతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్తో ఆశీర్వాదాలతో పాటు మీ ఆశీర్వాదాలు కూడా మా బిడ్డకు ఉండాలనేసి ఆశీర్వదించండి. నేనైతే మా చెల్లి పాపను ఎత్తుకున్నాను, మా హస్బెండ్ అయితే మా పాపను ఎత్తుకున్నాడు. ఇంకా అయితే మా అత్త మా అమ్మ అయితే వచ్చేసారు. కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం, మెమరీస్గా ఉంటుందనేసి. మా అమ్మ అయితే చూడండి, మా అమ్మ ఫేస్లోనే తెలుస్తుంది ఆనందము, మనమరాలకి బర్త్డే వచ్చేయిందని హ్యాపీ బర్త్డే టు you అంటుంది. ఇంకైతే మా అత్త కూడా ఒక సైడ్ అయితే హ్యాపీ బర్త్డే చెప్తుంది. ఇంకైతే చాలా పండగ రోజు అండి ఆ రోజైతే. మా ఇంట్లో అయితే పండగ, మా పాప పుట్టిన తర్వాత బర్త్డే, ఫస్ట్ బర్త్డే కదా అనేసి మా ఇంట్లో ఇంకైతే మా ఫ్యామిలీ అంతా పండగ రోజులాగా పండగలాగా జరుపుకున్నాం మా పాప పుట్టినరోజు అయితే. సో నేనైతే డ్యాన్స్లు కూడా చేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా నాన్న మా అమ్మ అయితే ఇంకా మా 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 అమ్మ అయితే మా పాపను ఎత్తుకుంది. ఇంకైతే నేను ఎత్తుకొని పోయి నేను తీసుకొని పోయి మా చెల్లి పాపని ఇచ్చాను. మా నాన్న అయితే మా చెల్లి పాపను ఎత్తుకున్నాడు, మా అమ్మ అయితే మా పాపను ఎత్తుకుంది. ఇంకైతే మనమరాల ప్రేమ అయితే వాళ్ళ ఫేసుల్లో వెలిగిపోతుంది చూడండి. అసలు అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అయితే బర్త్డే అయితే. ఇది వచ్చేసి కేక్ వచ్చేసి ఐస్ కేక్ తెప్పించామండి, 5 kgs అనమాట. సో ఇక్కడ మా తమ్ముడు మా చెల్లి అయితే ఇంకా కామెడీ చేస్తున్నాడు. ఇంకా ఎండి గాజులు తీసుకొచ్చింది మా చెల్లి అయితే, చూపించాను కదా వెండి గాజులు అనమాట. మా అమ్మ వచ్చేసి గోల్డ్ రింగ్ తీసుకొచ్చిందండి. ఇప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉంది కదా, మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేసి గోల్డ్ రింగ్ అనమాట. గోల్డ్ రింగ్ అయితే 12,000 పడిందంట, 12,000 పడిందంట ఒక గ్రాము. ఇంకా ఇది ఒక గ్రాము ఎండి వచ్చేసి 230 రూపాయలు పడిందంట. మా నాన్న అయితే చూడండి, ఇంక పిల్లలకు నిద్ర వచ్చేస్తుంది, త్వర త్వరగా బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేసేయండి, పిల్లలు ఉండరు కదా అని చెప్పాడు. సరే అనేసి మేమైతే చూడండి మా పాప ఏడ్చేస్తా ఉంది, నిద్ర వస్తూ ఉంది అనేసి యాక్టివ్గా ఉండాలి కదా అనేసి కొన్ని డ్యాన్సులు అయితే వేసేస్తాను. పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేస్తుంటే మా పాప ఎంత క్యూట్గా చూస్తూ ఉంది, ఎందుకంటే యాక్టివ్గా అయిపోతారనేసి. ఫైనలీ బర్త్డే సెలబ్రేషన్ అయితే బర్త్డే అయితే స్టార్ట్ చేస్తున్నాము, కేక్ కటింగ్ అయితే. సో మా అమ్మ అయితే గోల్డ్ రింగ్ తీసుకొచ్చిందని చెప్పాను కదా, గోల్డ్ రింగ్ అయితే ఇంకా చేయికైతే పెడుతుంది, తొడుగుతుంది. చూడండి ఎంత ఎంత బాగుందో, మోడల్ కూడా బాగా నచ్చిందనమాట. ఇంకైతే ఎంత ప్రేమో కదా మనమరాలంటే, ఇంకా దేవుడు ఆశీర్వదిస్తూ ఉంది అత్యంతలతో. మా చెల్లి వచ్చేసి ఎండి గాజులు తీసుకొచ్చింది. మా చెల్లెలు కూడా ఇంకైతే ఇంకా చేతికి వేసేసి ఇంకా తర్వాత ఇలా ఆశీర్వదిస్తుంది. మా అత్త అయితే 500 రూపీస్ అయితే ఇస్తుంది. మా అత్త వచ్చేసి ఎండి గాజులు కూడా తీసుకువచ్చిందండి. ఇంకైతే కానీ చేతిలో ఫస్ట్నే వేసేసింది అనమాట. ఇంకైతే చూడండి మా చెల్లి అయితే మా చెల్లి కూతురుని ఎత్తుకుంది కదా, మా చెల్లి కూతురు కూడా ఎంత క్యూట్గా ఉంది కదా. అందరూ బ్లెస్ చేయండి పిల్లలకైతే. ఇంకైతే రింగ్ అయితే కింద పడేసింది మా పాప అయితే 500 రూపీస్ ఎత్తుకొని. మాకైతే చాలా భయం వేసింది, నోట్లో ఎడబెట్టుకుని ఇస్తారు పిల్లలకు తెలియదు కదా, మనమే చూసుకోవాలి కదా జాగ్రత్తగా అనేసి, జాగ్రత్తగా చూసుకోవాలి కదా అనేసి. ఇంకా మా అత్త అయితే ఇలా ఆశీర్వదిస్తూ ఉంది అత్యంతలతో అయితే. తర్వాత వచ్చేసి త్వర త్వరగా అయితే బర్త్డే అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా మా అత్త అయితే చూడండి ఇంకా మా ఫ్రెండ్లీగా ఉంటుంది, మా అమ్మోళ్ళలాగా అనమాట. మా అమ్మమ్మ అయితే చూడండి, మా అమ్మమ్మ కూడా మేము చిన్నప్పటి నుండి మమ్మల్ని పెంచి పెద్ద చేసి మా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి మా పెళ్ళయ్యే వరకు కూడా మా అమ్మమ్మే సాకిందనమాట. మాకైతే మేము కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా బాగా మీరు చదువుకొని నేను అన్ని పనులు చేస్తానని చెప్పి మా అమ్మమ్మ అయితే మాకు తోడుగా ఉండింది. ఇంకైతే మా అమ్మమ్మ కూడా ఇలా మా పాపని అయితే ఆశీర్వదిస్తుంది అత్యంతలతో. పెద్దలతో అత్యంతలు వేస్తే చాలా అదృష్టం కదా బిడ్డకైతే. ఇంకా వాళ్ళ ఆశీర్వాదాలే, పెద్దల ఆశీర్వాదాలే ఎక్కువగా బిడ్డకి ముఖ్యం కదా బర్త్డే కన్నా అనిపించింది నాకైతే. అందరూ అయితే ఆశీర్వదిస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి మా హస్బెండ్ నేనైతే ఇలా ఆశీర్వదించేసాను. మా చెల్లి కూతురు కూడా నన్ను ఆశీర్వదించలేదు అత్యంతలతో, వాళ్ళు భవీన్ మాత్రం ఆశీర్వదిస్తున్నాడు అని చెప్తుంది. ఇంకా అయితే చూడండి మా ఇల్లు ఆ రోజు నిజంగా పండగే పండగ, పండగలాగా ఉన్నది, హ్యాపీ ఉంది అసలు. ఇంకా అయితే మా ఇంటి మహాలక్ష్మి కదా అనుకున్నాను మా పాపనైతే. మా చెల్లి పాప అయినా నా బిడ్డ అయినా ఒకటే అండి, ఇద్దరు నాకు నా బిడ్డలతోనే సమానము. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడైతే వాళ్ళ ఫ్రెండ్ని అయితే కామెడీ చేస్తున్నాడు. మా తమ్ముడు మా చెల్లి కూతుర్ని ఎత్తుకున్నాడు, మా తమ్ముడు మా చెల్లి కూతుర్ని ఎత్తుకున్నాడు. నేనైతే మా పాపను ఎత్తుకొని మా అమ్మతో అయితే కొన్ని వీడియోస్ తీసుకుంటున్నాను. మా హస్బెండ్ నా దగ్గర ఉంటే మా హస్బెండ్ దగ్గరికి పోవాలంటే, మా హస్బెండ్ దగ్గరికి పోతే నా దగ్గరికి రావాలంటుంది మా పాప అయితే. పిల్లలు అంటే అంతే కదా అనేసి ఇవి అంతే కదా అనుకున్నాను. సో చూడండి ఎంత క్యూట్గా అనిపిస్తుందో మా పాప అయితే. ఇక్కడైతే కేక్ కటింగ్ చేద్దామనేసి మా తమ్మునైతే ఇక్కడైతే చూడండి స్టార్ట్ చేశారు. కానీ అయితే డొప్పని సౌండ్ వస్తుందంట. ఒకసారి మూతి మీద పడిపోయిందంట మా తమ్ముడి ఫ్రెండ్కి అయితే. అందుకనేసి కొంత దూరంగా ఉండండి అన్నాడు. వచ్చేసరికి ఇంకైతే మళ్ళీ ఆగిపోయింది. మనం ఏం చేస్తాం అనేసి కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. ఇంకైతే చూడండి మా పాపతో అయితే ఇలా కేక్ కటింగ్ చేపిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా పాప కూడా చూడండి ఎంత క్యూట్గా కట్ చేస్తుందో. ఇంకైతే మేము తినిపిస్తుంటే తింటుంది. ఇంకా ఐస్ కేక్ కదా, అస్సలు తినకూడదు పిల్లలు, కానీ మనము లైట్గా పెడదాము అనేసి పెడుతున్నాము. ఇంకైతే మా పాప అయితే ఇంకా ఎంత క్యూట్గా తినేస్తుందో అసలైతే. పిల్లలు వాళ్ళు చేసే మెమరీస్ తల్లిదండ్రులకి ఎప్పుడూ మెమరీస్గా ఉంటుంది. వాళ్ళు చిన్న చిన్నగా మాట్లాడటము, ఇంకా తినడము, నవ్వడము అంతా కూడా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో తర్వాత వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్ అంతా స్టార్ట్ అయిపోయి ఇంకైతే ఎండింగ్ కూడా వచ్చేసింది. మా పాప కూడా నిద్ర వచ్చేసింది. అందుకని త్వరగా మా అమ్మ అయితే చూడండి కేక్ అయితే తినిపిస్తుంది మా పాపకైతే. ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు మా పాప పుట్టినరోజు రావడము, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి రావడము, ఇంకైతే ఇంట్లో అయితే సందడి సందడిగా ఉండడము, పండగలాగా అనిపించడము నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా లైఫ్ లాంగ్ అసలు అయితే మెమరీస్గా ఉంటుంది. కానీ మా పాపకైతే నిద్ర వచ్చేస్తుంది. ఇంకొక 10 మినిట్స్ అమ్మ అయిపోయింది అనేసి ఇంకొక అమ్మ వచ్చింది. అమ్మకైతే పనులే సరిపోయింది ఇంట్లో, ఇంకా ఫుడ్ చేయడము, ఇంకైతే ఇంట్లో అనమాట. ఇంకా తొందర తొందరగా వచ్చేసి ఇలా కేక్ అయితే తినిపిస్తుంది, నిద్రపోతుంది అనేసి. ఇంకా మా పాపకి ఒక 500 ఇచ్చేసి తర్వాత వచ్చేసి కొన్ని ఫొటోస్ కొన్ని మెమరీస్కి అయితే తీసుకునేసింది. ఇంకా ఆ రోజు కెమెరామెన్ అనేది కెమెరా తీసుకొస్తే కూడా కెమెరా పనిచేయలేదండి. మా టైం ఏంటో ఏమో, ఫోన్లోనే తీసాము ఈ వీడియో అయితే. క్లారిటీగానే ఉంది అనుకుంటున్నాను. ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి. ఇంకా చూడండి మా తమ్ముడు అయితే కేక్ అయితే కట్ చేసి అందరికీ ఇస్తున్నాడు. మా తమ్ముని ఫ్రెండ్స్ ఇంకా విలేజ్లో కొంతమంది అయితే వచ్చారు. ఇంకా మా అమ్మ అయితే ఇలా ఆశీర్వదించేసింది మా పాపకైతే. ఫైనల్లీ హ్యాపీ అనమాట. మా ఫ్యామిలీ అంతా బర్త్డే సెలబ్రేషన్లో అందరూ ఇలా కలిసి మా పాప పుట్టినరోజు చేసి అందరూ బ్లెస్ చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా మీ ఆశీర్వాదాలు మా పిల్లలకు ఉండాలనేసి నా బిడ్డని ఆశీర్వదించి నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఉండాలని ఆ దేవుని ఆశీర్వాదాలతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్తో ఆశీర్వాదం, మా కుటుంబం ఆశీర్వాదాలతో పాటు మీ ఆశీర్వాదాలు కూడా ఉండాలనేసి నేనైతే కోరుకుంటున్నానండి. అందరూ బ్లెస్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకైతే చూడండి మా అమ్మ అయితే మా చెల్లికి ఒక సైడ్ వచ్చేసి మా తమ్ముడికి కేక్ తినిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద పిల్లలైనా వాళ్ళ అమ్మ వాళ్ళకి మాత్రం చిన్నపిల్లలాగానే అనిపిస్తారు. నిజమే కదండి నేను చెప్పింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి,